అందరికీ నమస్కారం. దక్షిణ భారతదేశంలోని రాజ్యాన్ని పాలించిన మొట్టమొదటి మహిళా పాలకురాలు రాణి రుద్రమదేవి. సామాన్య శకం 1262 1289 మధ్య కాకతీయ సామ్రాజ్యాన్ని విజయవంతంగా పరిపాలించింది. రాణి రుద్రమదేవి యుద్ధాలలో స్వయంగా పాల్గొని శత్రువులను ఓడించిన ధైర్యవంతురాలు. ఊరగట్టు అనే కొత్త విధానాన్ని అమలు చేసి స్థానిక పాలనలో ప్రజలకు ఎక్కువ హక్కులను ఇచ్చింది. ప్రజలు ఆమెను మహావీరనారి అని గౌరవించారు. ధైర్యం, పరిపాలనా నైపుణ్యం, ప్రజా సంక్షేమం, సైనిక చతురత కలిగిన వీరనారి రుద్రమదేవి. అలనాటి యోధురాలి యొక్క కుటుంబం గురించి ఇప్పుడు మనం కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. రాణి రుద్రమదేవి తండ్రి గణపతి దేవుడు 63 ఏళ్ల సుదీర్ఘ కాలపు పరిపాలన సామాన్య శకం 1262 నాటికి ముగిసింది. కొన్ని శాసనాలు గణపతి దేవుడు పదవి విరమణ చేశాక కూడా పాలించినట్లు చెప్పే శాసనాలు ఉన్నాయి. అలనాటి శాసనాల్లో ఒకటి సామాన్య శకం 1269 నాటి గుంటూరు జిల్లా palnadu ప్రాంతం దుర్గిలో జన్నిగి దేవుడు వేయించినది. ఆ శాసనం రుద్రమదేవిని పట్టోదతి అని అభివర్ణిస్తుంది, కానీ రాణి అని చెప్పదు. సామాన్య శకం 1269లో కూడా రుద్రమదేవి కాబోయే రాణిగా మాత్రమే పేర్కొన్నదే గాని సార్వభౌమాధికారినిగా పట్టం కట్టడం జరగలేదు. అయితే ఒక స్త్రీ సింహాసనానికి రావటమన్న విషయాన్ని ఆమె బంధువర్గంలో సర్దారులలో సమ్మతి పొందలేదు. తన పట్టపురాణి వలన మగపిల్లలు కలగని గణపతి దేవుడు తన కూతురు రుద్రమదేవిని రాజ్యానికి వారసురాలిగా ఎంపిక చేశాడు. ఆమె సామాన్య శకము 1259-60 నుండి రుద్రదేవ మహారాజన్న పేరుతో తండ్రితో పాటు రాజ్యం చేయసాగింది. సాహిత్య గ్రంథం ప్రతాప చరిత్ర ప్రకారం రుద్రమదేవి తండ్రి అయిన గణపతి దేవునికి మరో రాణి వలన కలిగిన పుత్రులు హరిహర, మురారి దేవులన్న నాయకులు. రుద్రమదేవికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి రాజధానిని ముట్టడించారు. రుద్రమదేవి కొంతమంది విశ్వసనీయమైనటువంటి కొంతమంది సమర్థకుల సాయంతో ఆ కష్టాన్ని గట్టెక్కి సింహాసనాన్ని చేజిక్కించుకోగలిగింది. గణపతి దేవుడు తన చివరి రోజులలో రుద్రమదేవి సింహాసనంపై గట్టిగా కూర్చోగలిగే విధంగా ఏర్పాట్లు చేశాడు. రుద్రమదేవిని ప్రస్తావించే కొన్ని శాసనాలు ద్రాక్షారామంలోనూ ఇతర ప్రదేశాల్లోనూ కనిపిస్తాయి. బీదరకోటలోని ఒక శాసనం కాకతీయ ప్రభువులు రుద్రుడు, మహాదేవుడు, గణపతి దేవుడు, అతడి కుమార్తె రుద్రమల గురించి సుదీర్ఘంగా వర్ణిస్తుంది. రుద్రమదేవి నిడదవోలు చాళుక్య రాజు అయినటువంటి రాకుమారుడైన వీరభద్రుణ్ణి వివాహమాడింది.
ఆమెకు మగ సంతానం లేదు, కానీ ఇద్దరు కూతుళ్ళు మాత్రం ఉన్నారు. వారు ముమ్ముడమ్మ, రుయ్యమ్మ. విద్యానాథుని ప్రతాపరుద్ర యశోభూషణం ప్రకారం ముమ్ముడమ్మ మహాదేవుని వివాహమాడింది. వీరికి పుట్టిన కొడుకే వీరరుద్రుడు లేక ప్రతాపరుద్రుడు. ఇతడిని రుద్రమదేవి తన తండ్రి ఆదేశం ప్రకారం తన మనవడిని తన కొడుకుగాను సింహాసన వారసుడుగాను పెంచుకుంది. రుద్రమదేవికి వారసుడిగా ఆమె మనవడు, ఆమె కుమార్తె ముమ్ముడమ్మ కొడుకు ప్రతాపరుద్రుడు సామాన్య శకం 1290లో రాజ్యానికి వచ్చాడు. అతడు అప్పటికే తన అమ్మమ్మతో సైనిక దండయాత్రలు, పరిపాలనలో పాలు పంచుకున్నట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. రుద్రమదేవి రెండవ కూతురు రుయ్యమ్మను ఇందులూరు కుటుంబానికి చెందిన గన్నయ్య మంత్రి కొడుకు అన్నయ్యకిచ్చి వివాహం చేసింది. అతడు రాణి కొలువులో మహాప్రధానిగా, సేనాధిపతిగా పనిచేశారు. రాజ్యపాలనలో ఆమెకు అమూల్యమైనటువంటి సేవలను అందించాడు. రుద్రమదేవి నిస్సందేహంగా ఆంధ్రదేశ గొప్ప పాలకులలో ఒక ఆమె. రాజ్యపాలనలో ఆమె క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించింది. పురుష వస్త్రాలు ధరించి ఆమె రోజు సభకు వచ్చేది, విదేశీయులను కలిసేది, వేగుల వారు అందించే సమాచారాన్ని వినేది, రాజ్యంలోని ప్రముఖులతో, మంత్రులతో, సేనాధిపతులతో సంప్రదింపులు జరిపేది. రాజ్య ఆసక్తికరమైనటువంటి విషయాలకు అనుగుణంగా వాటిని మెరుగుపరిచే విధంగా వారెలా ప్రవర్తించాలో, చర్యలు తీసుకోవాలో సలహాలు ఇచ్చేది. అవసరమైనప్పుడు స్వయంగా యుద్ధభూమికి వచ్చి శత్రువులను ఎదురుగా నిలబడి తన సైన్యాన్ని నడిపేది. క్లుప్తంగా చెప్పాలి అంటే ఆమె వీరత్వం, ధైర్యం కలిగినటువంటి యోధ. యుద్ధ సమయంలోనూ ప్రశాంత సమయంలోనూ నాయకురాలు. తన మనుషులను నడపగలిగే గొప్ప సామర్థ్యమున్న వనిత. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. స్వస్తి.